హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను మష్రూమ్ కర్రీ చేసి చూపిస్తున్నాను. దానికోసం అయితే ఒక 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. 3 టమాటాలు, 2 ఆనియన్స్, 3 మిర్చి అయితే కట్ చేసి ఉంచుకున్నాను. ఈ మష్రూమ్ కర్రీ బిర్యానీకి కానీ, వైట్ రైస్ కానీ, చపాతీ కానీ దేంట్లో అయినా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే ఉంచాను. 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. నెక్స్ట్ 4-5 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 బిర్యానీ ఆకులు, నెక్స్ట్ ఆనియన్స్, మిర్చి కట్ చేసి పెట్టుకుని వేసాను. దోరగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్, మిర్చి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని దీనిలో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. పసుపు మొత్తం కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసి టమాటాలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. దీని మీద మూతుంచి ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించాను. టమాటాలు మగ్గిపోయినాయండి. నెక్స్ట్ దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మీ క్వాంటిటీని బట్టి మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ దీనిలో కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నెక్స్ట్ కారాన్ని అయితే వేస్తున్నాను. ఉప్పు కారం మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసాను. 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. మూతుంచి ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఉడికించుకుందాము. ఉప్పు కారం అనేది మష్రూమ్స్కి బాగా పట్టే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత నెక్స్ట్ దీనిలోకి 2 ఇంచుల చెక్క, కొంచెం శనగపప్పు అయితే తీసుకొని పౌడర్ లాగా వేసుకుంటున్నాను.
నెక్స్ట్ మష్రూమ్స్ ఉడికాయో లేదో చూసుకుందాము. మష్రూమ్స్ ఉడికాయండి. దీనిలో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పుల పౌడరు, అది కూడా వేసుకొని కలుపుకుందాం. కొంచెం గరం మసాలా అయితే వేసాను. కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో చెప్పండి friends. Thank you for watching.